హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ పర్ఫోర్ మార్క్స్ స్టూడెంట్స్ మరి ఈ పర్టికులర్ వీడియోలో మనము త్రీ మోర్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేద్దాం వన్ ఈజ్ ఫ్రమ్ ట్రాన్జెంట్స్ అండ్ సీక్వెన్స్ ఆఫ్ ఎ సర్కల్ అండ్ వన్ ఈజ్ ఫ్రమ్ మెన్షునేషన్ And one is from quadratic equations. Let us see the sum here. See, prove that the tangents, tangents to a circle at the end points of a diameter, end points of a diameter are parallel. Any prove Let us see here. Here it is a circle. See circle radius is what? Radius is OA or OB, then AB is the diameter and O is the center of the circle. And also, see PQ and RS are the tangents at the end points of the diameter. AB is diameter, one end point is A through the point A, P Q is one tangent and అట్ పాయింట్ బి ఆర్ఎస్ఈస్ అనదర్ టాంజెంట్స్ అట్ ద ఎండ్ పాయింట్ ఆఫ్ డయామీటర్ అనొచ్చు లేదంటే అట్ ద ఎండ్ పాయింట్ ఆఫ్ ది రేడియస్ అని కూడా అనొచ్చు అనమాట అవి టాంజెంట్స్ అయినాయి మరి ఇక్కడ పీక్యూ అండ్ ఆర్ఎస్ రెండు కూడా ప్యారల్గా ఉంటాయని ప్రూవ్ చేయాలి లెట్ సి ఫస్ట్ స్టెప్ ఈస్ గివెన్ గివెన్లో మనం యాజ్గా డయాగ్రామ్ చూసి రాసుకోవడం జరుగుతుంది ఓ ఈజ్ ది సెంటర్ అండ్ ఏబిఈస్ బట్ ఏబిస్ ది diameter of this circle of the circle and see PQ and RS are what? They are tangents at points A and B respectively, PQ is a uh, tangent at A and uh, RS is tangent at B, then see what we have to prove here it is RTP that is PQ is parallel to? आर आरएस पीक्यूज प्यार प्रूफ चे मैं दीन ओर प्रूफ सी, फ्रम फ्रम फिगर कैंड रईट इज पर्पंडक्युर्क्यू अं आसो ओबी पर्पंडक्युर् रीजन सी ओएस पर्पेक्युर्क्यू And O b is also perpendicular to R S. Reason is because we know a theorem that is the tangent drawn at the end point of a radius is perpendicular to that radius. See the tangent, the tangent drawn. At the end point of at the end point of radius is perpendicular perpendicular to the radius. This is the reason why these are perpendicular. See. Now, we can say perpendicular and uh, they make an angle of 90 degrees that is angle OAP is 90 degrees and angle OBR is also 90 degrees. Therefore, angle OAP is equals to 90 degrees and angle OBR. OBR ఈజ్ ఆల్సో నైంటీ డిగ్రీస్ మరి ఇవి ప్యారలల్ అని ఎలా చెప్తాము అంటే చూడండి టూ లైన్స్ ప్యారలల్ కోర్స్ లైన్స్ ఏవి పీక్యూ అండ్ ఆర్ఎస్ఆర్ టాంజెంట్స్ దోజర్ లైన్స్ లైన్స్ ప్యారలల్ కావాలి అంటే వాటి కరస్పాండింగు యాంగిల్స్ అన్నా ఈక్వల్ కావాలి అంటే ఒక ఏదైనా ట్రాన్స్ఫర్స్ తీసుకొని అలాగే లేదంటే ఆల్టర్నేట్ యాంగిల్స్ అన్నా ఈక్వల్ కావాలి లేదంటే ఒకే సైడు ట్రాన్స్ఫర్సల్కు సేమ్ సైడ్ ఉన్నటువంటి కన్జగిటివ్ కన్జగిటివ్ యాంగిల్స్ అన్న కన్జగిటివ్ ఇంటీరియర్ యాంగిల్స్ అమ్మన్నా వన్ ఎయిటీ కావాలి కన్జగిటివ్ ఇంటీరియర్ యాంగిల్స్ అంటే ఏం లేదు ఒక లైన్కు సేమ్ సైడ్ ఉన్నటువంటి యాంగిల్స్ని సి దీస్ టూ ఆర్ వాట్ దీస్ టూ ఆర్ సి టూ లైన్స్కి సంబంధించి ఈ ఇది లై ట్రాన్స్ఫర్సల్ అనుకుంటే సేమ్ సైడ్ ఉన్నాయి సేమ్ సైడ్ ఉన్నటువంటి ఇంటీరియర్ యాంగిల్స్ సమ్ వన్ ఎయిటీ ప్లస్ ఈ మచ్ ఇట్ ఈ PQ is parallel to RS. Reason is because if the sum of consecutive, consecutive interior angles, consecutive interior, let us co interior, consecutive interior angles. ఆర్క్వల్ దెన్ ద లైన్స్ ఆర్ దెన్ ద లైన్స్ ఆర్ ప్యారలల్ దిస్ ఈస్ ద రీజన్ వై పిక్యూస్ ప్యారలల్ టు ఆర్ఎస్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము రాయవచ్చు ఫైనలీ హెన్స్ ఆర్టీపీస్ ప్రూవ్ అని దీన్ని రాయడం జరుగుతుంది నౌ లెట్స్ డిస్కస్ వన్ సమ్ ఫ్రమ్ మెన్సురేషన్ నౌ లెట్స్ సి వన్ సమ్ ఫ్రమ్ మెన్సురేషన్ సి ఫైండ్ ది వాల్యూమ్ ఆఫ్ రైట్ సర్కులర్ కోన్ విత్ రేడియస్ సిక్స్ సెంటీమీటర్స్ అండ్ హైట్ సెవెన్ సెంటీమీటర్స్ సి హీర్ ఇస్ ఏ కోన్ కోన్ డైమెన్షన్స్ ఇచ్చారు సి Dimensions of cone is what? Radius. Radius is of six centimeters, and height is of seven centimeters. Then what we have to find here? See, find out the volume. Volume find out. See, volume of the cone formula is go 1 one third of pi r square h. Pi r square h. Let's see the substitution pi value we take 22 by 7 c one-third of pi as 22 by 7 and c r square radius is what it is 6 6 square which means 6 into 6 into height height is how much it is 7 then c 7 7 gets cancelled and 2 1 is and 2 లెవెన్స్ ఆర్ గెట్స్ క్యాన్సిల్ దెన్ వాట్ యు గెట్ హియర్ లెవెన్ ఇంటూ సిక్స్ ఇంటూ సిక్స్ థర్టీ సిక్స్ సి థర్టీ సిక్స్ని మనం లెవెన్తో మల్టీప్లికేషన్ చేస్తే త్రీ సిక్స్ త్రీ సిక్స్ దెన్ సి త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ సిక్స్ త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ సిక్స్ ఇక్కడ యూనిట్స్ ఖచ్చితంగా రాయాల వాల్యూమ్ కాబట్టి క్యూబిక్ సెంటీమీటర్స్ లేదంటే సెంటీమీటర్ క్యూబ్ డేర్ ఫోర్ వాల్యూమ్ వాల్యూమ్ ఆఫ్ ది రైట్ సర్కులర్ కోన్ రైట్ సర్కులర్ కోజ్ త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ సిక్స్ సెంటీమీటర్ క్యూబ్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము రాయడం జరుగుతుంది నో లెట్ సి వన్ సమ్ ఫ్రమ్ క్వార్డ్రాటిక్ ఈక్వేషన్స్ సిహ్ దమ్ సిగెటివ్ పాజిటివ్ ఇంటీజర్స్ కన్సగిటివ్ పాజిటివ్ కన్జగిటివ్ అంటే నెక్స్ట్ ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ దే ఆర్ కన్జగిటివ్ పాజిటివ్ ఇంటీజర్స్ ట్వంటీ ట్వంటీ వన్ థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ నెక్స్ట్ వెంట వెంటనే ఉండేటటువంటి నంబర్స్ అని అర్థం అనమాట సి అవి ఫైండ్ అవుట్ చేయమంటున్నారు సమ్ ఆఫ్ హూస్ హూస్ అంటే దేర్ పాజిటివ్ ఇంటీజర్స్ అన్నమాట సమ్ ఆఫ్ హూస్ స్క్వేర్స్ ఈజ్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీన్ ఆ పాజిటివ్ ఇంటీజియర్స్ మనం ఏవైతే కన్జగెటివ్ కనుక్కోవాలో వాటి యొక్క స్క్వయర్స్ సమ్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీన్ అంటున్నారు మరి తెలియదు కాబట్టి మరి ఒక నెంబర్ని మనం ఎక్స్ అనుకుంటే నెక్స్ట్ నెంబర్ ఏమవుతుంది ఎక్స్ ప్లస్ వన్ లెట్ సి లెట్ టూ కన్జెటివ్ positive integers positive integers be x comma x plus 1 x comma x plus 1 given that their squares sum is sum of their squares is 613 given that సమ్మాంటే ఇక్కడ ఎక్స్ కామా ఎక్స్ ప్లస్ వన్ సమ్మా ఎక్స్ కామ ఎక్స్ ప్లస్ వన్ స్క్వేర్స్ ఈజ్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీన్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీన్ దెన్ సీ దేర్ ఫోర్ దీని స్టేట్మెంట్ మనము సింబాలిక్ రిప్రజెంటేషన్ ఇస్తే సి దెన్ దిస్ విల్ బి ఎక్స్ స్క్వేర్ వచ్చేసి ఎక్స్ స్క్వేర్ అవుతుంది x + 1 కు స్క్వేర్ అంటే x + 1 హోల్ స్క్వేర్ యా. వి సెపరేట్ గా అట్ యక స్క్వేర్స్. వాట్ యక సమ్ అంటే ప్లస్ చేస్తాం. ఇది దానికి ఈక్వేట్ అవుతుంది ఇట్ ఈక్వల్ టు 630. నౌ సీ ది ఎక్స్‌పాన్షన్ హియర్ x² సీ a + b హోల్ స్క్వేర్ ఎక్స్‌పాన్షన్ ఇస్ దేకి ఇక్కడ x² ప్లస్ గెట్ 2 * x * 1 which is 2x + 1² is 1 which is 630. నౌ సీ లైక్ టర్మ్స్ని యాడ్ చేద్దాం ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ స్క్వేర్ ఇట్ ఈస్ టూ ఎక్స్ స్క్వేర్ ప్లస్ టూ ఎక్స్ మరి ఇటువైపు ట్రాన్స్పోర్ట్ చేద్దాం సి ప్లస్ వన్ ఇటువైపు ట్రాన్స్పోజ్ చేస్తే దెన్ దట్ విల్ బి మైనస్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీన్ సి వన్ మైనస్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీన్ ఏమవుతుంది సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అవుతుంది విచ్ ఈజ్ ఈక్వల్ టు జీరో సి ఆల్ ఆర్ డివిజబుల్ బై టూ అన్నిటినీ మనం టూతో డివిజన్ చేస్తే దీన్ని టూతో డివిజన్ చేస్తే ఇట్ విల్ బి ఎక్స్ స్క్వేర్ అండ్ దిస్ విల్ బీ ఎక్స్ అండ్ దిస్ విల్ బీ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్ విచ్ ఈజ్ ఈక్వల్ టు జీరో ఇప్పుడు మనము ఫ్యాక్టరైజేషన్ మెథడ్ని యూజ్ చేసి దీన్ని ఫ్యాక్టర్స్గా స్ప్లిట్ చేసి దీని యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేద్దాం లెట్స్ సీ ఫస్ట్ ఎక్స్వయర్ టర్మ్ని కాన్స్టాంట్ టర్మ్తో మల్టిప్లై చేద్దాం దెన్ దిస్ విల్ బి త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్ ఎక్స్ స్క్వయర్ దీన్ని ఫ్యాక్టర్స్గా రాయాలా మిడిల్ టర్మ్ ఏముంది ప్లస్ వన్ ఎక్స్ అంటే డిఫరెన్స్ వచ్చేసి వన్ ఏ ఉంటుంది ఒక టూ నెంబర్స్ వస్తాయి ఇప్పుడు అఫ్ కోర్స్ గోయాల నెంబర్స్ మనకు ఇక్కడ ఫ్యాక్టర్స్ డివిజన్ చేయడం వీలు కాలేదంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దీన్ని ఈ విధంగా ప్రైమ్ ఫ్యాక్టర్స్గా రాస్తాం టూతో ఇట్ విల్ బీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ త్రీ అండ్ అగైన్ ఇట్ ఈస్ డివిజిబుల్ బై నాట్ టూ ఇట్ ఈస్ డివిజిబుల్ బై త్రీ త్రీ ఫిఫ్టీ వన్స్ అండ్ త్రీ సెవెంటీన్స్ త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ ఇక్కడ ఒక ప్రైమ్ నెంబర్ వచ్చేసింది ఇప్పుడు చూడండి టూ త్రీ జా సిక్స్ సిక్స్ త్రీజార్ ఎయిటీన్ సో ఎయిటీన్ ఇంటూ సెవెంటీన్ అని రాయచ్చు కదా ఇదిని ఎయిటీన్ ఇంటూ సెవెంటీన్ ఈజ్ నథింగ్ బట్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్ ఇట్ ఈజ్ ఆల్సో త్రీ మైనస్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్ ఇక్కడ డిఫరెన్స్ వన్ రావాలా ఎయిటీన్కు సెవెంటీన్కు డిఫరెన్స్ వన్నే కాబట్టి ఇది కరెక్ట్గా ఇక్కడ సూటబుల్ అవుతుంది అనమాట అంటే ఎయిటీన్ ఎక్స్ మైనస్ సెవెంటీన్ ఎక్స్ రాస్తే సరిపోతుంది అనమాట అన్నమాట సి ఇన్ ప్లేస్ ఆఫ్ ఎక్స్ వీ సబ్స్టిట్యూట్ ప్లస్ ఎయిటీన్ ఎక్స్ మైనస్ సెవెంటీన్ ఎక్స్ దెన్ సి ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎయిటీన్ ఎక్స్ మైనస్ సెవెంటీన్ ఎక్స్ మైనస్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్ ఈక్వల్స్ టు జీరో నవ్ టేకింగ్ ఎక్స్ ఇన్ బోత్ ద టర్మ్స్ హెస్ కామన్ దెన్ యూ గెట్ హియర్ ఎక్స్ ప్లస్ ఎయిటీన్ ఇన్ దీస్ టూ టర్మ్స్ వీ టేక్అట్ ఎందుకంటే రెండు కూడా సెవెంటీన్తోనే డివిజన్ అవుతాయి ఇది ఎయిటీన్ టైమ్స్ డివిజన్ అవుతుంది సో టేకింగ్ మైనస్ సెవెంటీన్ రెండిట్లో మైనస్ ఉంది మైనస్ కామన్ అవుట్ చేస్తే దెన్ యూ గెట్ హియర్ ఎక్స్ ఎక్స్ అండ్ హియర్ plus 18 which is equals to 0. Now, taking x plus 18 in as common then x plus 18 into x minus 17 is equals to 0. So, you need to take a product to 0 in that a either of them is 0 which means, see either x plus 18 is 0 or ఎక్స్ మైనస్ సెవెంటీన్ ఇజ్ ఈక్వల్స్ టు జీరో ఎక్స్ మైనస్ సెవెంటీన్ జీరో అంటే ఎక్స్ ఈజ్ టు ప్లస్ సెవెంటీన్ ఆర్ సిక్స్ ప్లస్ ఎయిటీన్ జీరో అంటే ఎక్స్ ఈజ్ టు మైనస్ ఎయిటీన్ అయితే ఇక్కడ మనకు పాజిటివ్ ఇంటీజర్స్ ఫైండ్అవుట్ చేయమన్నారు కాబట్టి దిస్ ఈజ్ నాట్ అప్లికబుల్ వి ఎక్స్ ఆస్ సెవెంటీన్ ఇయర్ మరి ఎక్స్ సెవెంటీన్ అయితే ఎక్స్ ప్లస్ వన్ ఎయిటీన్ ద ఫోర్ పాజిటివ్ ఇంటీజర్స్ ఆర్ వాట్ ఇయర్ సెవెంటీన్ కామా ఎయిటీన్ సో దోర్ ఇక్కడ రాద్దాం ఎక్స్ ప్లస్ వన్ ఈస్ ఎయిటీన్ దేర్ ఫోర్ ద రిక్వైర్డ్ సెవెంటీన్ కామా ఎయిటీన్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము చెప్పుకోవడం జరుగుతుంది హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికి ఉపయోగమని మీరు భావిస్తున్న వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్